అమ్మా మీరు ఒకటే అమ్మా, ఇప్పుడు మీ ఎంఈఓ సార్, మన ఏం డిఈఓ మీకు అంటే ఎడ్యుకేషన్ ఇక ఆయనే బాస్. ఆయన ఎంఈఓతో మాట్లాడినాం, తర్వాత డిఈఓతో మాట్లాడుతున్నాం. ఆయన ఏమంటుండంటే వన్ వీక్ లోపల మేము చేంజ్ చేస్తాం మీకు. ఏం కాదమ్మా, నేను డైలీ వస్తాను, నేను నేను కూడా వస్తాను. ఒకటి సార్, మీరు ఈ మేడంతో చెప్పండి.
పల్లవి, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను, కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయం హాస్టల్ నుంచి. మా హాస్టల్లో మాకు అన్ని సదుపాయాలు కరెక్ట్గా లేవు. ఆహారం కూడా మంచిగా లేదు. అందులో అన్నంలో మొత్తం మెరుగలు అవి ఇవి రాళ్ళు వస్తూ ఉంటాయి. కూర కూడా మొత్తం ఒకటే చెంచా వేస్తారు. అందులో కారం నీళ్ళు అవి ఇవి ఉంటాయి. పప్పు వేస్తారు, ఆ పప్పులో మొత్తం నీళ్ళే ఉంటాయి. పన్నెండు లీ పద్నాలుగు లీటర్ల పాలతోటి మాకు ప్రొద్దున పాలు, మధ్యాహ్నం పెరుగు, రా ఈవినింగ్ చాయ్ పెడతారు. ఆ స్నాక్స్ కూడా చిన్న చిన్ననే స్నాక్స్ కూడా కొద్ది కొద్దిగా పెడతారు. అవేం సరిపోవు. బనానా తెప్పిస్తారు. బనానా తెచ్చి తెప్పించినందుకు లేట్ ఎందుకు అనిపిస్తుంది. ఆ బనానా కూడా చిన్న చిన్న తెప్పిస్తారు. తిన్నా ఒకటే, తినకున్నా ఒకటే. ఇంకా వా వాటర్ రావు. నిన్న వా- మొన్న వాటర్ రాలేవు. బాగా ఇబ్బంది పడ్డాం. రోజు పొద్దున్నే చలిలు చేస్తాం. చల్లీలకు మాకు చలి పెడుతుంది, సర్దులు అవుతున్నాయి. ఏమన్నా అంటే టాబ్లెట్ అడిగితే ఎక్స్పైర్ అయిన డేట్ ఇస్తుంది టాబ్లెట్స్. మేము ఏం చేయాలి? ఏమైనా పడుకున్న డార్మెంటరీలో కూడా అక్కడక్కడ ఉరిస్తే మాకు బెడ్లు లేవు, ఏం లేవు. మేము ఎక్కడ పోవాలి? మాకు లగేజ్లు కూడా లేవు, అన్నం కూడా ఇవ్వలేరు, ఇంతవరకు బుక్స్ కూడా ఇవ్వలేరు. ఏమన్నా అడిగితే ఏమన్నా ఇది మార్చండి అది మార్చండి, సీరియస్ అవుతుంది. ఏం చేయాలి? స్టాఫ్ కూడా సరిగ్గా చేపియదు, కూరగాయలు సరిగ్గా చేపియదు. మేము ఎట్టుకోవాలి? బాధలు మేము తలుచుకుంటే మాకు ఏడుపు వస్తుంది, మేము ఎట్టుకోవాలి? ఆమె మాత్రం మాకు స్కూల్లో వద్దని మేము కోరుతున్నాం. లేకపోతే ఆమె ఆమె ఉండాలనుకుంటే మేము టీసీ తీసుకుని వెళ్ళిపోతాం. మాకు మాత్రం ఆ మేడం వద్దు. వేరే మేడం వచ్చేంత వరకు మేము బయటనే ధర్నా చేస్తూ ఉంటాం. Thanks.
అందరికీ నమస్తే. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏదైతే రామాయంపేట శాఖలో ఉన్నటువంటి రామాయంపేటలో ఉన్నటువంటి కేజీబీవీ హాస్టల్లో నాణ్యమైన ఫుడ్ కానీ నాణ్యమైన ఫుడ్ లేక పిల్లలు చాలా అవస్థకు గురవుతున్నారు. అలాగే వాళ్ళకు సరైన వసతులు లేక, అలాగే వాళ్ళని ఏదైతే పిల్లలు వాళ్ళు కంప్లైంట్ ప్రాబ్లం అయితే ఎవరికైతే చెప్తారో ఆ పిల్లలు చెప్పినటువంటి పిల్లల్ని వాళ్ళ ప్రిన్సిపల్ మేడం చాలా ఒత్తిడికి గురి చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళని టార్చర్ పెడుతుందంట. అలాగే వాళ్ళని టార్గెట్ చేసి మరి ఏదో ఒక విషయంలో వాళ్ళని ఇబ్బందికరంగా పెట్టడం జరుగుతుంది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏబీవీపీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఆ మేడంని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. లేదంటే ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నాలు చేయాల్సి ఉందని కోరుతున్నాం.
నా పేరు కె శిరీష. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. కూర పప్పు అంతా వాటర్ వాటర్ ఉంటాయి. అన్నం మెత్తగా ఉంటాయి, అవి వేరే వస్తాయి. పాలు ఏమో అంతా నీళ్ళు నీళ్ళు ఉంటాయి. పెరుగు కూడా నీళ్ళు నీళ్ళు ఉంటాయి. మాకు తినబుద్ధి అవుతలేదు అంత. చపాతి అంతా కాలినట్టు ఉంటాయి సార్.
చూస్తామని తెరవమని చెప్పారు కదా. అయితే ఈమెను ఈ చెల్లెని పిలిచి నువ్వు స్టాక్ తీయకురా చెల్లి, స్టాక్ ఇప్పుడు స్టాక్ డోర్ తీయకని చెప్పింది.
తిద్దలేదు.
సార్ వాళ్ళు చూస్తారు తీయకని చెప్పింది. మళ్ళీ మీరు మీ మీ ఎప్పుడు మీతోనే ఉండడంతో మేము ఏమైనా చెప్దాం అనుకుంటే ఇక మేడంతో భయపడి వాళ్ళు ఇలా ఏం బాగాలేదు సార్.
అసలు ఏంది మీ ప్రాబ్లం ఏంది అసలు?
కూరగాయలు అయితే నాలుగైదు కిలోలే ఇస్తారు ఒక పూటకు, అది సరిపోదు. కొంచెం కొంచెం ప్రసాదం లెక్క పెడతారు, ప్రసాదం కన్నా ఘోరంగా. అన్నం అయితే ఇంత ఇంత పెడతారు కానీ కూర అయితే గింతే పెడతారు.
ఉమ్.
పెరుగు కూడా పాలు అంతే, పాలు అని పేరుకే కానీ మొత్తం నీళ్ళే దాంట్లో. ఏదో బూస్ట్ ఉందని తినబుద్ధి. ఆ బనానాలు అయితే గింతే, అది తిన తిని ఎందుకు అనిపిస్తుంది, ఏదో రుచి చూసినట్లు.
ఉమ్.
ఏం మంచిగా లేవు. ఇక్కడ స్టాక్లో కూడా ఓ ఎప్పుడైనా ఏం పట్టించుకోదు ఎక్కువగా. ఓ ఏదో
ఓకే.
మాకైతే అవి ఏం సరిపోతలేవు. తిని తిననట్లు పస్తులు ఉంటున్నాం. రోజు ఏదో పేరు కొద్దీ తింటున్నాం, మంచి మంచి టిఫిన్ పెట్టిస్తున్నాం అని పేరు చెప్పుకుంటుంది కానీ అది ఒక్కటి చక్కగా లేదు. ఆ చట్నీ, ఆ ఇడ్లీ మీద చట్నీ అయితే మా ముందే బిందెడు బిందెడు నీళ్ళు కలుపుతారు. ఆ పల్లీలు ఉండవు. ఒకరోజు నిన్న స్నాక్స్లో అయితే పల్లీలే లేవు. ఏమని అంటే వేపిస్తున్నా కదా అని స్నాక్స్ మిగిలినా కూడా సెకండ్ టైం వేపియదు. ఏం చేస్తా అంటే దాన్ని దాచిపెట్టేయుర్రి, దాచిపెట్టేస్తే ఇంకోసారి మిగిలినప్పుడు వేసేద్దామని పేలాలు దాచిపెడుతుంది దీంట్లో ఆల్రెడీ.
చపాతి చారు మిగిలినప్పుడు వేసేద్దామని అవి
మిగిలితే ఇట్లా వేపి ఇట్లా ఉంచిపిచ్చేస్తుంది. ఇంకోసారి వేయాలన్నప్పుడు వీటినే కల్పించేస్తుంది.
ఇప్పుడు మళ్ళీ అదే పెడితే అదే తీసుకుంటాం.
మనకు ఏమైనా సరే ఏం కానీ అని అనుకుంటారు. మా క్లాస్ వాళ్ళు కొందరు చికెన్ తినే వాళ్ళు, వాళ్ళకి ఇప్పుడు కూడా మోషన్ అవుతుంది అని చెప్తుర్రు. వాళ్ళు మేడంతో చెప్పుకోలేక బాధపడుతుర్రు. ఆ ఇడ్లీ ఏ టిఫిన్ పేరుకు టిఫిన్ అని ఉంటుంది కానీ ఏది బాగాలేదు. మాకు ఇక్కడ ఫుడ్ ఏమాత్రం బాగాలేదు. వాళ్ళు మొత్తం నీళ్ళలో ఎక్కువ ఉన్నాయి, పెరుగు కూడా ఏం బాగాలేదు. కూర అయితే అన్నం ఎక్కువగా వేస్తారు కానీ కూర మాత్రం ఇంతే వేస్తారు. ఇక్కడ ఏమంత బాగాలేదు.
ఉమ్.
చపాతీలు అయితే రొట్టెలు అని అంటారు కానీ రెండే సన్నగా ఉంటాయి, మొత్తం మాడిపోతాయి, ఏం బాగుండదు, అన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
స్పెషల్ స్పెషల్ కర్రీస్ అని అంటారు కానీ అన్నీ అట్లాగే ఉంటాయి.
ఉమ్.
సొరకాయ, బెండకాయ అని రోజు ఒక్కొక్కటి అంటారు కానీ గింతే వేస్తారు. అది తిన్నట్లే అనిపించదు, రెండే బుక్కలు అయితే.
ఉమ్.
తర్వాత రోజు పప్పే, ఒక్కటే పప్పు ఒక కూర అంతే, ఇంకేముండదు.
కూర ఉమ్.
ఒకరోజే పచ్చి పులుసు చేసారు.
కూరగాయలు?
కూరగాయలు మొత్తం వాడిపోయినాయి, మంచిగా ఉండవు.
ఉమ్.
ఆ బనానాలు అయితే గింతే గింత గింతనే ఇస్తారు, ఒకటే.
ఉమ్.
అది కూడా అది కూడా ఎప్పుడో ఒకసారి.
ఉమ్. ఉమ్.
అనిపించదు అన్నం మొత్తం వాటర్ వాటర్ ఉంటుంది మొత్తం. రోజు మెరగలు వస్తాయి, మళ్ళీ మొత్తం పెరుగు మొత్తం వాటర్ లాగా ఉంటుంది. చపాతి మొత్తం ఏంది మాడిపోయి వస్తుంది. మళ్ళీ అన్నం కూరకు రెండే బుక్కలకు వస్తాయి కూర వేస్తే. అసలు మళ్ళీ సెకండ్ టైం పోయినా కానీ కొంచెం వేస్తారు కర్రీ. రోజుకు ఏంది నాలుగు కిలోలే వస్తాయి మొత్తం కూరగాయలు. అందరికి నాలుగు కిలోలే వండుతారు రెండు వందల మందికి. అసలు ఇక్కడ ఫుడ్ ఏం అసలు మంచిగానే ఉంటలేదు.
సార్ రోజు ఒకటే ఒక కర్రీ చారు అంతే. ఈరోజు స్పెషల్ పచ్చి పులుసు వేసారు సార్, ఇంకేం లేదు సార్.
హ్మ్.
స్నాక్స్ ఒకటే స్పూన్ ఉంటుంది, ఈడ చారు వస్తారు, దాంతో కొద్దిగానే వస్తున్నారు సార్.
హ్మ్.
ఒకసారి అడిగితే అన్ని మంచి చేపిస్తాం రా అన్నారు, ఏది చేపియలేదు సార్. అన్నీ అడిగినాం, ఈరోజు స్పెషల్ పచ్చి పులుసు వేసారు అంతే.
హ్మ్.
అది కూడా మీకు వస్తారని తెలుసు కావచ్చు.
హ్మ్.
ఒకటే కర్రీ ఇప్పుడు ఒకటి నైట్ ఒకటి చారు ఓన్లీ పెరుగు, పాలు నీళ్ళు నీళ్ళు ఉంటాయి, పాలు నీళ్ళు నీళ్ళే, చాయ్ నీళ్ళు నీళ్ళే, స్నాక్స్ ఇన్నే సార్.
క హ్మ్. హ్మ్. హ్మ్.
కొద్దిగానే కడుపు నిండదు ఇక, నైట్ మళ్ళీ ఆకలి అవుతుంది.
హ్మ్.
తెప్పిమంటే సీరియస్, గులాబ్ జామ్ కూడా తెప్పిమంటే ఒకసారి సీరియస్.
హ్మ్. హ్మ్.
ఇక ఏం మేమేం అనలేము సార్.
వా
వాటరు వేడి వాటర్ పెట్టిమంటే పెట్టిస్తుంది కొద్దిగా, ఇప్పుడు వస్తలేవు ఇక ఒక రెండు మూడు రోజుల నుంచి వస్తలేవు.
హ్మ్. ఒకటే ట్రిప్పా?
ఒకటి మళ్ళీ సాయంత్రం వేరే కర్రీ, చారు పప్పు
రెండో ట్రిప్పుకు కర్రీ లేదా ఇక?
ఉండదు.
హ్మ్.
రెండు ట్రిప్పులు ఉండదు సార్.
దేవుని దయ వల్ల సిస్టర్. ఇది పప్పుచారా పచ్చి పులుసు?
ఇది పచ్చి పులుసు చారు, అది పప్పు చారు, ఎగ్గు, టమాటా, ఆలుగడ్డ. ఇరవై మంది దాకా ఉంది. వస్తున్నారు అరవై ఎనిమిది వస్తే బెటర్.